హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో గోబీ సిక్స్టీ ఫైవ్ క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మనకి హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. దానికోసం మనం ఒక కాలీఫ్లవర్ని తీసుకోవాలి. తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా చేత్తో కానీ లేదా చాకుతో కానీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఎంత కావాలనుకుంటున్నామో అంత సైజ్ తీసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా తీసుకొని ముందుగా దీన్ని పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ సైజు పీసులు కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని ఆ నీళ్లు బాగా మరిగేటప్పుడు వీటిని వేసి ఉడికించుకోవాలి. లైట్గా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకి తినేటప్పుడు గట్టిగా లేకుండా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి తినడానికి. ఈ విధంగా వాటర్లో వేసుకొని బాగా మరగనివ్వాలి. అప్పుడు మనకి లైట్గా ఉడుకుతాయి. ఈ విధంగా మనం ఈ వాటర్లో కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైనర్తో తీసుకొని ఒక జల్లెడ గిన్నెలో వేసుకుంటే మనకి వాటర్ అంతా పోతుంది, అలాగే పూర్తిగా చల్లారుతాయి. ఈ విధంగా జల్లెడ గిన్నెలో వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారేలోపు మనం దీనికి కావలసిన మసాలాలన్నీ వేసుకొని తయారు చేసుకుందాం. దీనికోసం మనం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా, పసుపు, కారం, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోవాలి. మనం ఒకేసారి వాటర్ పోయకుండా ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటే మనకి ఇది కోటింగ్కి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నీళ్లు వేసిన తర్వాత మనకి చేత్తో కలుపుకుంటే మొత్తం పర్ఫెక్ట్గా కలుస్తుంది. మనం పొడి మసాలాలే మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు అలాగే వాటర్ పోసి కూడా చేత్తో ఇలాగా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఎంత పలుచగా కావాలో అంత పలుచగా అయ్యే వరకు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, మనం వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి గట్టిగా అనిపిస్తే మనం అవి వేసి ఇందులో వేసి మిక్స్ చేసిన తర్వాత కూడా కొంచెం వాటర్ చల్లుకోవచ్చు. అలాగే మనం కొంచెం ఇవి కలర్ఫుల్గా ఉండడానికి కలర్ యాడ్ చేస్తున్నాను, రెడ్ ఫుడ్ కలరు. మనం వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, ఇది ఓన్లీ ఆప్ ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా కొంచెం కలర్ కూడా వేసి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకు ఈ పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఈ కాలీఫ్లవర్ వే ఉడికించుకొని చల్లారిపోయాయి కదా పూర్తిగా, వీటిని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఉడికించుకున్నాం కదా, మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి, లేకపోతే విరిగిపోతాయి. అందుకని చెప్పి ఇలాగా కొంచెం చేత్తో అలా తడుముతూ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా వాటర్ కూడా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు జావైనట్టు అనిపిస్తే కొంచెం బియ్యం పిండి చల్లుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా అందులో విడివిడిగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి ముద్దలా కాకుండా ఇలాగ విడివిడిగా వేసి మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం ఆల్రెడీ ఇవి ఉడికించుకున్నాం కాబట్టి మనకి ఇవి పైన క్రిస్పీగా కాలితే సరిపోతుంది. ఆ విధంగా మనం ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం ఒక్కొక్కటి విడివిడిగా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న వెంటనే కదపకుండా కొంచెం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకు అలా కదుల్చుకుంటే మొత్తం మంచిగా వేగుతాయి. చూసారు కదా, చాలా క్రిస్పీగా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ విధంగా మనకి వేగిన తర్వాత స్ట్రైనర్తో తీసి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని జల్లెడ గిన్నెలో వేసేసుకుంటే మనకి పూర్తిగా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటాయి. ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టుకొని మనం మిగిలినది కూడా అలాగే వేసుకొని వేయించుకోవాలి. అండ్ ఎక్కువ వేసుకోకుండా మన కళాయికి సరిపోని వేసుకొని వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఇవి బాగా ఇష్టంగా తింటారు. మనం బయట తినే కంటే కూడా ఈ విధంగా ఇంట్లో చేసుకొని మనం తింటే చాలా హెల్తీగా ఉంటుంది. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేయించుకున్న తర్వాత మనకి లాస్ట్ కొంచెం పిండి ఉంటుంది కదా, అందులో జీడిపప్పు, పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని అలాగే పచ్చి కరివేపాకు వేసుకొని ఈ పిండి మొత్తంలో ఒకసారి మొత్తం బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా మిక్స్ చేసుకొని ఆయిల్లో వేయించుకొని వీటిలో మధ్యలో నంచుకుంటూ తింటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకోవడాన మనకి తినేటప్పుడు చాలా క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తాయి, చాలా బాగుంటాయండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత తీసి టిష్యూ పేపర్లో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని కూడా తీసి టిష్యూ పేపర్లో వేసుకొని ఆ తర్వాత మనం పైన గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా మనకి ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ క్రిస్పీగా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూసారు కదా, చాలా చాలా బాగున్నాయండి టేస్ట్ మాత్రం. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.